Hi, welcome to Saki family. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా రోజులు అయిపోయిందండి వీడియో అప్లోడ్ చేసి. మరొక కొత్త వంటకంతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఈరోజైతే birakaya పులుసు వండుకుందాం రండి. birakaya పులుసు ఎంతమందికి తెలుసండి? birakaya పప్పు వండుకుంటారు, birakaya ఎగురు వండుకుంటారు, అలాగే పులుసు కూడా వండుకుంటారు. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో. బీరకాయలు అయితే తొక్కు తీసుకొని పైన శుభ్రం చేసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు కూడా శుభ్రం చేసుకుని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల కర్రీ త్వరగా అయిపోతుంది. అలాగే చింతపండు పులుసు నానబెట్టుకుని పక్కన పెట్టుకుందాం. కర్రీకి సరిపడా సాల్ట్, పసుపు, కారం, మసాలా పొడి, షుగరు, అలాగే జీలకర్ర. పంచదార అనేది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యూస్ చేసుకోండి, లేదంటే అవాయిడ్ చేసినా పర్వాలేదు. మంచి ఫ్లేవర్ వస్తుంది షుగర్ వేయడం వల్ల. తక్కువ ఒక హాఫ్ స్పూన్ లేదా వన్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే గిన్నె పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం జీలకర్ర వేసి చిటపట్లాడేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చిటపట్లాడిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా అందులో వేసుకోవాలండి. వేసుకొని ఫ్రై చేసుకుందాం. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మీలో ఎవరికైనా తెలియకపోతే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూడండి, నేర్చుకోండి, అలాగే ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. ఆనియన్స్ త్వరగా వేగడానికి కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేయడం వల్ల ఆనియన్స్ చాలా త్వరగా అయితే కుక్ అయిపోతాయి. అలాగే పసుపు. ఇంకొక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుందాం. ఆనియన్స్ అయితే బాగా మగ్గాలండి, మగ్గితేనే కూర టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా ఇందులో వేసేసుకుందాం. టమాటాలు మగ్గేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. కర్రీస్ ఏ వంట అయినా సరే సిమ్లో వండుకుంటే చాలా బాగుంటుందండి. హైలో వండేదానికన్నా కూడా సిమ్లో వండిన కర్రీస్ టేస్ట్ చాలా బాగా వస్తాయి. మీకు టైం ఉంటే కనుక ఖచ్చితంగా సిమ్లో సిమ్లో వంట చేసుకోండి, కూరల టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడైతే ఇందులో సరిపడేంత కారం వేసుకుందాం. మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా కుక్ చేసుకుందాం. చాలా త్వరగా అయిపోతుందండి. టమాటా కానీ birakaya కానీ అన్నీ త్వరగా మగ్గిపోతాయి కాబట్టి ఈజీగా అయిపోతుంది. టెన్ మినిట్స్లో కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే ఇందులో మనం కొద్దిగా అల్లం తురుముకుందాం. మీకు దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉన్నా అది కూడా యూస్ చేసుకోవచ్చు. ఒకవేళ అల్లం వెల్లుల్లి పేస్ట్ లేదు అనుకుంటే కనుక ఈ విధంగా అల్లం తురుముకుందాం. అల్లం వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందండి. స్మెల్ ఎంత బాగా వస్తుందన్నమాట, చాలా బాగుంటుంది.
ఈ విధంగా అల్లం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న birakaya ముక్కలను కూడా ఇందులో వేసేసుకుందామండి. చూసారా, అన్నీ ఒకే సైజులో ఒకే షేప్లో కట్ చేశాను. చూడ్డానికి బాగుంటుంది, అందుకే ఏం లేదు. కలర్ఫుల్గా ఉంది చూసారా, ఎంత బాగుంది అసలు కలర్ఫుల్గా చూడడానికి, తినడానికి కూడా అంత బాగుంటుందండి. నిజంగా చెప్తున్నాను, ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుందాం. చాలా తక్కువ అండి, ఎక్కువ పట్టదు, చాలా తక్కువ వేసుకోండి, ఓన్లీ టేస్ట్ కోసం మాత్రమే. ఈ విధంగా మిక్స్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేయడం వల్ల బీరకాయల్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి కర్రీ బాగా మగ్గిపోతుంది అనమాట. చూసారా, ఈ విధంగా మగ్గింది. మగ్గిన తర్వాత మాత్రమే చింతపండు వేసుకోవాలండి, ముందరే వేయకూడదు. birakaya మగ్గిన తర్వాత మనం తీసుకున్న చింతపండు పులుసును కూడా అందులో యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. అందులోని కొద్దిగా షుగర్, ఇది మీ ఇష్టం, ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయండి. కానీ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందండి, అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక గ్లాస్ వాటర్ పోసుకుందాం. చాలా తక్కువ వాటర్ పడుతుందండి, ఎందుకంటే బీరకాయలు కాబట్టి గమ్ముని కుక్ అయిపోతాయి. ఈ విధంగా ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకుంటే రెడీ అండి. super tasty birakaya పులుసు అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో వేడివేడి కర్రీ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే ఉంటుందండి. ఆహా, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. నాన్ వెజ్ కూడా సరిపోదండి కర్రీకి, అంత టేస్టీగా ఉంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you for all. Please like, share, subscribe.